Hello besties, welcome back to our channel Kittu The ChatterBox. ఇక్కడ వ్యూ చూస్తున్నారు కదండి, ఎంత బాగుందో కదా. అసలు నాకైతే చాలా ఇష్టం అన్నమాట. మాకు టైం దొరికినప్పుడల్లా కూడా ఇక్కడికి వచ్చి కాసేపు కూర్చోవడానికి ట్రై చేస్తూ ఉంటాము. ఇవాళ ఈ వీడియో ఏంటి అంటే, మా ఇంటికి మా ఇన్లాస్ వస్తున్నారండి. అంటే మా అత్తయ్య గారు, మావయ్య గారు అండ్ అలాగే మా వదిన వీళ్ళందరూ వస్తున్నారన్నమాట. సో వాళ్ళు మా ఇంటికి వచ్చే ముందు నేను ఏం చేస్తాను అంటే, ప్రీ ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, అంటే వాళ్ళందరూ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి ఏంటి ఇదంతా కాకుండా నేను ఒక 2 డేస్ ముందే ఏం చేయాలి ఏంటి, వాళ్ళు వచ్చిన తర్వాత టిఫిన్స్ ఏం ప్లాన్ చేసుకోవాలి అండ్ ఏం కర్రీస్ వండాలి, వాళ్ళకి ఏం స్నాక్స్ పెట్టాలి, ఇవంతా కూడా నేను ముందుగానే కొంచెం ప్లాన్ చేసుకుంటాను అనమాట. సో దానివల్ల ఏంటంటే కొంచెం హర్రీ బరీ అవ్వకుండా జస్ట్ కూల్గా వెళ్ళిపోతుంది. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఇడ్లీకి, గారి, దోశకి ఇవి మూడిట్లకి కూడా నేను నైటే పప్పులు అవి కూడా నానబెడుతున్నాను. మినపప్పు నానబెట్టేటప్పుడే మన దోశలకేమో రైస్ అండ్ ఇడ్లీ పిండికేమో రవ్వ, ఈ రెండు కూడా నేను అవి నానబెట్టేటప్పుడే ఈ రెండు కూడా నానబెట్టేస్తాను. ఇది వచ్చి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే నేను విండోస్ ఓపెన్ చేశాను, ఎందుకంటే కొంచెం ఫ్రెష్ ఎయిర్ అనేది వస్తుంది కదా. అండ్ ఇక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుంది. నైట్ నుంచి కొంచెం వర్షం అనేది పడుతూ ఉంది. ఇక్కడ ఇదొచ్చి మా హస్బెండ్ మార్నింగ్ ఆఫీస్కి 6:20, 6:30 ఆ టైంకి అయితే క్యాబ్ వస్తుందన్నమాట. తను వెళ్ళిపోతారు. తను ఫ్రెష్ అయిన తర్వాత ఇలా దీపారాధన అయితే చేసుకుంటారనమాట. ఇంట్లో ఆల్మోస్ట్ నిత్య దీపారాధన అనేది చేస్తూ ఉంటాము. మ్యాక్సిమం మార్నింగ్ టైంలో అయితే దీపారాధన తనే చేస్తారండి, ఎందుకంటే నాకన్నా ముందు లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళేది అంతా కూడా తనే కదా. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నేను ఫ్రెష్ అయిన తర్వాత నేను చేసుకుంటూ ఉంటాను అనమాట. మార్నింగ్ నేను లేచి హాల్లోకి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు నాకైతే మటుకి మొత్తం డోర్స్ అన్నీ క్లోజ్లో ఉంటాయి. ఆ దీపారాధన అలా వెలుగుతూ ఉంటుందన్నమాట. అసలు ఎంత బాగుంటుందంటే నిజంగా చాలా బాగుంటుంది. నేను ఆల్మోస్ట్ ఒక 10 or 15 minutes అయితే దేవుడి మందిరం ఎదురుగా కూర్చుని దీపారాధన అలా చూస్తూ ఉంటాను. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. మైండ్ అంతా కూడా చాలా రిలాక్స్గా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చి ఏంటంటే నేను నైట్ పప్పులు అవి నానబెట్టాను కదండి, మినపప్పు అది, అవంతా కూడా నేను ఇక్కడ కడుగుతున్నమాట. నాకు ఎంత టైం పట్టినా సరే, ఎంత లేట్ అయినా సరే నేను మట్టుకి ఈ పొట్టు మినపప్పు ఉంటుంది కదా, దీన్నే యూస్ చేస్తూ ఉంటాను. పొట్టు లేకుండా మినపప్పు ఉంటుంది కదండి, వాటిని సాయిగుళ్ళు ఏవో అంటారు మేబీ. అవైతే కనుక నేను అస్సలు యూస్ చేయలేదు ఇప్పటిదాకా, ఎందుకో నాకు తెలియదు. నాకు ఇదే కొంచెం బాగా అనిపిస్తుంది. ఈ పప్పు కూడా నేను ఎవ్రీ టైం కూడా నేను భీమవరం నుంచి తెప్పించుకుంటాను అనమాట. మనకి హోల్సేల్ షాప్స్లో కొంచెం బాగుంటుంది కదా, సో అక్కడి నుంచి అయితే నాకు అమ్మ ఎప్పుడు వచ్చినా సరే తీసుకురావడం, ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళతో పంపించడం ఇలా చేస్తూ ఉంటుంది.
ఇక్కడ మినపప్పు అది కూడా ఏంటంటే చాలా చిన్నిగా ఉంటుంది అండ్ అంత బాగోదు కూడా. మన సైడ్ ఉన్నట్టయితే ఇక్కడ మినపప్పు అయితే నేను చూడలేదు. సో నేను ఇంటికాడ నుంచే తెప్పించుకుంటూ ఉంటాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఫస్ట్ అయితే గార్లిక్ రుబ్బేసానండి. సో తర్వాత ఇడ్లీ పిండికి రుబ్బేసాను. ఇప్పుడు వచ్చి నేను దోశలకి వేస్తున్నా. దోశలకి మనం పప్పు వేసేటప్పుడే ఆ బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యం కూడా దాంట్లోనే వేసి ఒకేసారి గ్రైండ్ చేస్తాను. కొంచెం ఈజీగా అయిపోతుంది. ఈ టిప్ వచ్చి నాకు మా వదిన చెప్పింది మాట. ప్రీవియస్గా నేనేం చేసేదాన్ని అంటే ఇడ్లీ పిండి లాగా రుబ్బేసి తర్వాత బియ్యం వచ్చి నేను మిక్సీలో పట్టేదాన్ని. మిక్సీలో పట్టి ఆ తర్వాత నేను దీంట్లో మిక్స్ చేసేదాన్ని అనమాట. సో మా వదిన లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఏం చెప్పిందంటే ఇలా కాదు, రెండు కలిపి వేసి దోశలు బాగుంటాయి అని చెప్పింది. నిజంగా దోశలు అయితే చాలా బాగుంటాయండి అలా వేస్తే. సో మూడు కూడా నేను గ్రైండ్ చేసి నూక అంతా కూడా కలిపేసిన తర్వాత నేనైతే ఇంకా పక్కన పెట్టేశాను. ఆల్మోస్ట్ నైట్ టైంకి కొంచెం ఫర్మెంట్ అవుతుంది కదా, తర్వాత నేను ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. ఇంక ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నా అంటే మొత్తం ఫస్ట్ అయితే కనుక బెడ్ షీట్స్ కానీ అండ్ దివానా కట్ మీద ఉన్న పిల్లో కవర్స్ అన్నీ కూడా ఇంక తీసేసి వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. వాషింగ్ మిషన్లో వేస్తానంటే ఈ లోపు అది అయ్యేలోపు మొత్తం నా ఫ్లోర్ క్లీనింగ్ అంతా కూడా చేసుకొచ్చేస్తాను. రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసిన తర్వాత అది ముగ్గు అయితే మనం కామన్గా పెడుతూ ఉంటాం కదండి. ఇక్కడ ఆల్మోస్ట్ టైల్స్ కదా, సో నేను ఏం చేస్తానంటే ఎంట్రన్స్లో ఒకటి, హాల్కి బెడ్రూమ్కి మిడిల్లో ఒకటి, జస్ట్ ఒక చిన్నగా ముగ్గు అయితే ఒక లైన్లో అయితే గీస్తూ ఉంటాను. కనిపించినా కనిపించకపోయినా మనం ఇల్లు కడుక్కున్న తర్వాత ముగ్గు పెట్టుకోవడం అనేది కామన్ కదా, సో అందుకని చెప్పి నేను ఇలా పెడుతూ ఉంటాను. అండ్ దేవుడి మందిరం దగ్గర కూడా ఏం చేస్తానంటే చిన్నగా పద్మలాగా చిన్న ముగ్గు వేస్తూ ఉంటాను అనమాట ఇలాగా. బట్ ఆల్మోస్ట్ కనిపించదు కానీ ఏమంటారు, కడిగిన తర్వాత ఎంత జస్ట్ ఒక లైన్ అన్నా మనం ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇంట్లోంచి బయటకు వెళ్ళాలి అంటారు కదా, సో అలా మాట. నేను మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ప్రతిసారి కూడా ఒక చిన్న ముగ్గైనా కూడా వేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ ఏం చేశానంటే మనకి హార్పిక్ ఉంటుంది కదండి, సో హార్పిక్ మొత్తం షింక్ మీద వేసేసా. బట్ ఈ బ్లూ హార్పిక్ కంటే కూడా రెడ్ హార్పిక్ ఉంటుంది కదా, అదైతే ఇంకా చాలా బాగుంటుంది, మంచి షైన్ ఉంటుంది కూడా. ఇంకేమన్నా చిన్న చిన్న డాట్స్ కానీ మచ్చలు ఏమన్నా ఉన్నా కూడా మనం హార్పిక్ వేసి ఒక 10 or 15 minutes దాన్ని వదిలేసిన తర్వాత మనం రబ్ చేస్తే కనుక చాలా క్లీన్గా మొత్తం ఏమైనా మచ్చలు ఉన్నా, ఏమైనా డాట్స్, బ్లాక్ డాట్స్లో ఏమైనా పడిపోయినా సరే అంతా కూడా క్లీన్ అయిపోతుంది. నేను షింక్ అది క్లీన్ చేసిన తర్వాత ఇలా ఒక కలర్ రౌండ్ అయితే అందులో వేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఫైనల్గా నా షింక్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడతో నా క్లీనింగ్ సెక్షన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొచ్చి వాష్రూమ్స్ ఒకటి క్లీన్ చేయాలి. ఇంకా ఫస్ట్ ఏం చేస్తున్నానంటే మొక్కలన్నిటికి కూడా వాటరింగ్ ఇచ్చేసి బాల్కనీ అంతా కూడా క్లీన్ చేస్తాను. ఈ క్లీన్ చేసిన తర్వాత నేను ఇంకా వాష్‌రూమ్స్ క్లీన్ చేసి నేను ఫ్రెష్ అవుతామాట. మాకిక్కడ వాటర్ ప్రాబ్లమ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. మే అండ్ జూన్ ఈ 2 మంత్స్ కూడా వాటర్ అయితే మాకు చాలా షార్టేజ్ మాట. ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి నైట్ వరకు ట్యాంకర్స్‌ని తెప్పిస్తూనే ఉంటారు. ఆ ట్యాంక్ మాకు మే అండ్ జూన్ ఈ 2 మంత్స్ మటుకి నిజంగా వాటర్ గురించి చాలా అంటే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటాం మాట. అసలు ఇంకా ఈ ఇయర్ అయితే గనక మే కన్నా ముందే కూడా వాటర్ ప్రాబ్లమ్ అయితే స్టార్ట్ అయిపోయింది మాకిక్కడ. వీళ్ళేం చేస్తారంటే ట్యాంకర్స్‌తో తెప్పిస్తూ ఉంటారు కదా వాటర్‌ని. బట్ అన్ని ట్యాంక్స్‌ని కూడా ఫిల్ చేస్తారు. కాకపోతే వాటర్ ఇచ్చే టైమింగ్ మట్టుకి ఫిక్స్ మాట. మార్నింగ్ వచ్చి 5:30 నుంచి 10:00 వరకు వాటర్ ఇస్తారు. తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చి 6:30 ఆర్ 7 ఆ టైం నుంచి నైట్ 11:00 వరకు వాటర్ ఇస్తారనమాట. ఏదైనా మనం పని చేసుకోవాలన్నా క్లీనింగ్, కుకింగ్ ఏదైనా సరే మనం ఈ టైంలోనే చేసుకోవాలి. నిజంగా ఈ వాటర్ ప్రాబ్లమ్ అయితే మటికి కొంచెం కాదండి, చాలా చాలా ఎక్కువ ఉంటుంది. టీ అది తాగేసిన తర్వాత ఇంకా ఇంట్లో చిన్న చిన్న పనులు అవన్నీ ఉంటే అవన్నీ చేసుకొని ఇంకా గ్రాసరీస్ ఒకటి తీసుకురావాలి. ఆల్మోస్ట్ ఏమున్నాయి ఏం లేవు అంతా ఒకసారి చెక్ చేసుకొని లేనివన్నీ కూడా మళ్ళీ నేను నోట్ చేసుకుంటూ వచ్చాను. నాకు మళ్ళీ మధ్యలో గుర్తొచ్చింది ఏంటంటే పిల్లలు వస్తారు కదా, మళ్ళీ వాళ్ళేమో మ్యాగీ అవి కూడా తింటారు, బిస్కెట్స్ ఒకటి ఇవన్నీ కూడా మళ్ళీ మర్చిపోతా అని చెప్పి మళ్ళీ అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. ఇంకా ఏమేం కావాలో ఏంటో అన్నీ చెక్ చేసుకొని ఇంకా మా హస్బెండ్ వచ్చాక మేమిద్దరం కలిసి ఇంకా డీమార్ట్కి అయితే వెళ్ళాము. ఆల్మోస్ట్ ఇక్కడ ఏం చూసినా చూస్తున్నారు కదా మీరు, buy one get one, buy one get one అన్నిట్లికి అలాగే ఉంది. ఏంటో నాకు అర్థం కాలేదు. ఎప్పుడూ లేదు అటువంటిది అన్నిట్లికి కూడా 50% ఆఫ్ అని అదర్‌వైజ్ ఏమో బై వన్ గెట్ వన్ అని చెప్పి ఇలా పెడుతూ ఉన్నారు. మేబీ అదేమన్నా ఎక్స్‌పైర్‌కి దగ్గర వచ్చేస్తే కూడా చాలా వరకు బై వన్ గెట్ వన్ అని చెప్పి పెడుతూ ఉంటారు కదా! మేబీ అలా ఏమన్నా అయ్యిందేమో అనుకున్నాం. ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా మేమైతే మాకు దగ్గరలో ఉన్న మార్కెట్‌కి అయితే వెళ్ళామండి. మార్కెట్‌కెళ్ళి కొంచెం వెజిటబుల్స్ అవన్నీ తీసుకొద్దామని చెప్పి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండీ! ఇక్కడ ఆల్మోస్ట్ ఎక్కువ వరకు మటుకి ఆకు కాయగూరలు ఎక్కువ అమ్ముతూ ఉంటారన్నమాట. మనం ఎక్కడ చూసినా సరే బయట కూడా ఎక్కువ వెజిటబుల్స్ కంటే కూడా ఆకు కాయగూరలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. పాలకూర, మెంతికూర, చుక్కకూర ఇలా ఆకు కాయగూరలు ఇంకా డిఫరెంట్‌గా ఉంటాయి. నాకైతే వాటి నేమ్స్ కూడా తెలీదు. నాకైతే ఒక్కొక్కసారి ఏమనిపిస్తదంటే మన కలవ పువ్వు ఆకు ఉంటుంది కదండీ! సో, ఆ టైప్‌లో కూడా ఉంటాయి. బట్ వాటిని ఏమంటారో నాకు తెలీదు. అది కర్రీ చేసుకొని తింటారంట. ఏమో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆకు కాయగూరలైతే ఉంటూ ఉంటాయన్నమాట. నేనైతే స్టార్టింగ్ చూసి ఏంటి ఇవన్నీ కాయగూరలా? ఇవి తింటారా? అనిపించింది నేను స్టార్టింగ్ పుణ్య వచ్చినప్పుడు.
మన వాళ్ళతో పోలిస్తే వీళ్ళు చాలా హెల్తీగా అండ్ చాలా స్ట్రాంగ్‌గా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ తినేది ఆకు కాయగూరలు ఒకటి అండ్ మొలకలు ఉంటాయి కదండీ! మొలకలు ఎక్కువ వరకు అయితే ఇంకా ఆల్మోస్ట్ మనం రైస్ ఎలా తింటామో వీళ్ళు ఇక్కడ చపాతీ అలా తింటారు. అండ్ ఏంటంటే మొలకలు ఒకటి, ఆకు కాయగూరలు ఒకటి మనతో కంపేర్ చేస్తే వీళ్ళు బాగా తీసుకుంటూ ఉంటారు. మనమేమో చికెన్, ఫిష్, ప్రాన్స్, మటను ఇలాంటివి మనం ఎక్కువ తింటూ ఉంటాము. వీళ్ళైతే కనుక ఆల్మోస్ట్ వెజే అయితే మటుకి బాగా తింటూ ఉంటారనమాట. అండ్ నేనైతే ఇంకా మార్కెట్ నుంచి వచ్చిన వెంటనే ఇంకా ఏవైతే తీసుకొచ్చానో అవన్నీ సర్దేసి, ఇంకా డిన్నర్ అది ప్రిపేర్ చేసి తినేసిన తర్వాత బౌల్స్ అవి వాష్ చేసేసి, ఇంకా డీమార్ట్ నుంచి నేను 2 గులాబ్ జామ్ ప్యాక్స్ అయితే తీసుకొచ్చానండి. ఆల్మోస్ట్ నాకు గులాబ్ జామ్ చేయడం అంత రాదు. బట్ నేను పాలతో వేసి చాలా స్లోగా ఆ బాల్స్ కూడా నాకు భయం ఏంటంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు బాల్స్ పగిలిపోతాయి కదా, నాకు అదొకటి భయం మాట. చాలా స్మూత్గా ప్రతి బాల్ని కూడా ప్రెస్ చేస్తూ స్మూత్గా నెయ్యి రాసుకుని చేస్తూ ఉన్నాను. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి గులాబ్ జాములు అయితే. ఇంకా నాకు ఆ పనులన్నీ క్లోజ్ అయ్యి నేను పడుకునేసరికి నైట్ అయితే ఆల్మోస్ట్ 1 అయిపోయిందండి. ఇంకా అన్ని పనులు అయితే క్లియర్ అయిపోయినాయి కదా, ఇంకా ప్రశాంతంగా వెళ్ళి అయితే పడుకుంటాను. అండ్ ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye.